సార్దీస్ అనేటువంటి ప్రాంతం ఎక్కడుందో మనం చూసాం, లొకేషన్. అక్కడ కూడా ఒక సంఘం ఉంది. ఈ సంఘములో పరిస్థితి ఏంటంటే, అసలు మా సంఘంలో ప్రేమలున్నాయా, సత్యం ఉందా, అసలు ఇవి ఏమీ లేదా, ఆదివారం వచ్చిందా నేను వెళ్ళి కూర్చున్నానా లేదా, అది సంఘం పరిస్థితి. ప్రేమలున్నా ప్రాబ్లం లేదు, ప్రేమ లేకున్నా పర్లేదు, సత్యం ఉన్నా పర్లేదు, సత్యం లేకున్నా పర్లేదు. తొమ్మిదిన్నరకు ఆరాధన వెళ్ళాము, కూర్చున్నాము, పాటలు పాడాము, ఆమె నన్నాము, వందనాలు చెప్పాము, అయిపోయిన తర్వాత ఆశీర్వాదం తీసుకొని వచ్చాము, అంతే. రావడం, వినడం, వెళ్ళిపోవడం, రావడం, వినడం, వెళ్ళిపోవడం, ఇది సార్దీస్ సంఘంలోని పరిస్థితి. అసలు మనం ఏమి వినుచున్నాము, ఇది మనకు అర్థమవుతుందా? అర్థమైన తర్వాత నేను చేయవలసిందేంటి? ఇది లేదు, అది లేదు. అందుకే వారికి దేవుడిచ్చినటువంటి స్టేట్మెంట్, మీరు జీవించుచున్నారన్న పేరు మాత్రం ఉన్నది కానీ మీరు మృతులే. వింటున్నారు, వెళ్ళిపోతున్నారు, వింటున్నారు, వెళ్ళిపోతున్నారు, నో స్పందన. ఇర్రెస్పాన్సివ్ చర్చ్ ఇది, the spiritually dead church ఇది. సత్ స్పందన లేని, అంతకుముందు తుయతైరా సత్యము లేని సంఘం, ఇది స్పందన లేని సంఘం. ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మన సంఘాలలో ఎక్కువ శాతం ఇదే ప్రాబ్లం. వస్తారు, వింటారు, వెళ్ళిపోవడం, వస్తారు, వింటారు, వెళ్ళిపోవడం, అంతే. ఇంతవరకు దేవుడు తన దాసుని ద్వారా వాక్యం వినిపించాడు, ఇందులో నేను నేర్చుకోవడానికి ఏముంది? నేను నేర్చుకోవాల్సిన సంగతులు ఏమున్నాయి? నేర్చుకోవాలి, హృదయంలో పదిలపరచుకోవాలి. అవి దేవుడు నా హృదయంలో గొప్పగా ఫలింపజేయాలని మోకరిల్లి ప్రార్థన చేసుకోవాలి. స్పందించడానికి పరుగులెత్తాలి. వినువారు మాత్రముగా ఉంటే నీతిమంతులు కాలేరు. రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం తీద్దాం. రోమీయులకు వ్రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనం ప్లీజ్. పదమూడు. ధర్మశాస్త్రం అంటే వాక్యం. ధర్మశాస్త్రము వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువారే నీతిమంతులుగా ఎంచబడుదురు. వినేవారు కాదు దేవునికి కావాల్సింది, స్పందించేవారు కావాలి, స్పందించేవారు కావాలి. ఈరోజు మన పరిస్థితి ఎలా ఉందో పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. నిన్న బాప్తిస్మం తీసుకున్నారు కొంతమంది, మొన్ననూ తీసుకున్నారు కొంతమంది అని విన్నాను. కొంతమందేనా? ఇంకను తీసుకొనని వారు కూడా ఉండొచ్చుగా, ఇంకను తీసుకొనని వారు ఉండవచ్చు కదా. ప్రారంభమైన రోజు నుండి బాప్తిస్మం యొక్క అవసరత ఎవరి ఎవరో ఒకరి నోటి ద్వారా వింటున్నారా లేదా అనేది ప్రశ్న ఇక్కడ. ప్రతి ఒక్కరు మారు మనసు గురించి మాట్లాడుతున్నారా లేదా అనేది ప్రశ్న ఇక్కడ.
ఎప్పటి నుంచి పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందునని బాప్తిస్మమిచ్చి యోహాను గారి నుంచి మొదలైంది మారు మనసును గూర్చినటువంటి సువార్త ప్రకటన. ప్రతి సభలో దీని గురించిన ప్రకటన, ప్రతి మందిరంలో దీని గురించిన ప్రకటన. దేవుడు తన దాసుల ద్వారా హెచ్చరిస్తూ పిలుపునిస్తూనే ఉన్నా ఇప్పటికీ ఇప్పటికీ ఆన్ the spot ఇక్కడ కొందరు ఇంకా బాప్తిసం తీసుకోవట్లేదు. కారణం స్పందన లేదు. చేతిలో పుస్తకాలు ఉండొచ్చు, రెఫరెన్స్లు రాసుకుంటూ ఉండొచ్చు, వింటూ ఉండొచ్చు, రికార్డ్ చేసుకుంటూ ఉండొచ్చు, అన్నీ బాగానే ఉన్నాయి. చెయ్యవలసింది మెయిన్ ఒకటి ఉంది, ప్రాథమికమైనది, అది మిస్ అవుతుందిగా. యేసుక్రీస్తు ప్రభువు కార్చిన సిలువలో కార్చిన రక్తములో జీవితాలు కడుగబడితేనే రక్షణ, పాప క్షమాపణ. ఎంతమంది చెప్పట్లేదు, ఎన్నిసార్లు వినట్లేదు. పోనీది మనకు తెలియదా అంటే బాగా తెలుసు. ఎందుకు నిర్ణయం తీసుకోవట్లేదు? ఎందుకు ముందుకు కదలట్లేదు? ఏం కాదు, చెబుతూనే ఉంటారు, వింటూ. ఇప్పుడు ఏమైనా కొత్త సువార్తన ఇది, చిన్నప్పటి నుంచి వింటుంది, ఊహ తెలిసినప్పటి నుంచి. సార్దీస్లోని సంఘం, ఒక సంఘంలో కాపరి గారు ఒక సంఘంలో కాపరి గారు ఆ సంఘంలో ఉన్న విశ్వాసులందరికీ, సభ్యులందరికీ ఇన్విటేషన్ కార్డు పంపించాడట ఒకరోజు. ఏమని? సంఘం చచ్చిపోయింది, అంత్యక్రియలకు రండి అన్నాడట. అంతే, అందరికీ పంపించాడు, మొత్తం సంఘంలో ఉన్న సభ్యులందరికీ సంఘం చచ్చిపోయింది, అంత్యక్రియలకు రండి అని డేట్ టు టైం రాశాడు. ఎవరికి అర్థం కాలేదు. అందరూ ఫోన్లు చేసుకున్నారు, పాస్టర్ గారు నాకు ఇది పంపించాడంటే మా ఇంటికి కూడా పంపించాడు. మీ ఇంటికి ఏమొచ్చిందంటే మీ ఇంటికి వచ్చింది, మా ఇంటికి వచ్చింది మెసేజ్. ఇంతకు చచ్చిపోయింది ఎవరంటే ఎవరు తెలియదు. మళ్ళీ అంత్యక్రియలు అంటున్నాడు. మళ్ళీ ఏంటో ఎవరికి క్లియర్గా అర్థం కాక ఆ డేట్కి ఆ టైంకి అందరు వెళ్ళారు. తీరా సంఘానికి వెళ్తే, మందిరానికి వెళ్తే పాస్టర్ గారు బయట ఆవరణంలో ఒక కాఫిన్ బాక్స్, శవపేటిక ఎదురుగుంది. దాని దగ్గర ఆయన కూర్చొని ఉన్నాడు కొంచెం దూరంలో డల్లుగా. అందరూ వచ్చి నిలబడ్డారు, ఎవరు పోయారా ఎవరు పోయారని. పాస్టర్ గారి దగ్గరకు వచ్చి, అయ్యగారు ఎవరండి చనిపోయారు, మీరు సంఘం చనిపోయింది, సంఘం చచ్చిపోయింది, అంత్యక్రియలకు రండి అన్నారు. ఎవరు ఎవరయ్యా చచ్చిపోయిందంటే ఆ బాక్స్లో ఉన్నాడు చూడని పంపించాడు అందరినీ. ఒక్కొక్కరు వెళ్ళి చూస్తున్నారు. లోపలికి వెళ్ళి చూస్తే ఎవడి ముఖం వాడికి కనపడుతుంది. ఎందుకని అడిగితే లోపల అద్దం పెట్టాడు, లోపల మిర్రర్ అద్దం పెట్టాడు. అందరూ తొంగి చూడడం, వాళ్ళ ముఖాలు కనపడడం, మళ్ళీ వెనక్కి రావడం. ఇప్పటికీ మ్యాటర్ అర్థం కాలేదు. జలప్రలయం వచ్చి కొట్టుకొని పోరో ఒకరు తెలియదట మ్యాటర్ ఎందుకు వచ్చిందని. అలాగనే ముఖం కనపడుతున్నా తెలియట్లేదు. మళ్ళీ అయ్యగారు వచ్చి, అయ్యగారు ఏంటయ్యా మా నా ముఖం కనపడుతుంటే చచ్చిపోయింది నువ్వే అన్నాడట. నువ్వే చచ్చిపోయింది.
వాళ్ళ మనోభావాలు దెబ్బతిని హార్ట్ హర్ట్ అయ్యి, అదేంటి అయ్యగారు అంత మాట అనేసారని. ఎంతకాలం నుంచి చెబుతున్నా నేను నీకు వాక్యము ఈ సంఘంలో, ఎంతకాలం నుంచి గట్టి నా గొంతు చించుకొని అరుస్తున్నాను. ఏ రోజైనా మీరు మందిర కార్యక్రమాల్లో పాల్గొంటున్నారా? ఏ రోజైనా మారు మనసు విషయమే ఆలోచించారా? ఏ రోజైనా బ్రతుకు విధానం మార్చుకున్నారా? పిల్లలు, యవనస్తులు, పెద్దలు, వృద్ధులు, పురుషులు, స్త్రీలు, వినబడుతున్న వాక్యానికి మీకు స్పందన లేదు మీ జీవితంలో. మీ వైపు నుండి స్పందన లేని మీ పరిస్థితి చూస్తుంటే నా దృష్టిలో నా దృష్టిలోనే మీరు చచ్చిపోయినట్టుకున్నారు. జీవించుచున్నారన్న పేరు మాత్రం ఉన్నది. కానీ చెప్పాలంటే ఇది చాలా క్లోజ్గా ఉంది. మన ఫేవరెట్ సంఘం అనుకోవాలి కాసేపు ఇది. ఎందుకు మన జీవితాలు చాలా క్లోజ్గా ఉందిగా. వాక్యం వింటున్నప్పుడు మనలోని బలహీనతలు కనబడుతూనే ఉంటాయి, గుచ్చుకుంటూనే ఉంటాయి. కొన్ని సందర్భాల్లో వాక్యం మాట్లాడేటప్పుడు మన కోసమే మాట్లాడుతూ మనకే తగులుతుంటాయి చాలా విషయాలు. అప్పుడేమనుకోవాలి, దేవుడు నన్ను హెచ్చరిస్తున్నాడు అనుకోకుండా ఏమంటాం, ఎవడో నా గురించి చెప్పాడు ఈ మనిషి, అందుకే నా గురించి మాట్లాడుతున్నాడు. నెక్స్ట్ సెషన్కు నెక్స్ట్ మీటింగ్ వద్దామా లేదా అని ఆలోచనలో వెళ్ళిపోతారు. వాక్యం వింటే మారు మనసు కలగాలి కానీ అలకలు ఉండకూడదు. అవి నిజంగా మన బలహీనతలే అయితే వాటిని మనము సరిదిద్దుకోవడానికి దేవుడు ఇచ్చినటువంటి ఒక మంచి దిద్దుబాటు సమయం కదా అది. ప్రియ సోదర సోదరి, ఒకవేళ ఈ సెమినార్లో కానీ, మన స్థానిక సంఘాలలో కానీ, మన ప్రాంతాల్లో జరిగే సదస్సులు సభలలో కానీ దేవుని దాసుల ద్వారా వాక్యం వినబడుతున్నప్పుడు మన బలహీనతలు మనకు కనబడుతుంటే, లేదా మనమే బైబిల్ చదివేటప్పుడు ఒకవేళ ఆ వాక్యం మనతో సూటిగా మాట్లాడుతూ మన బలహీనతలు మనం చూపిస్తుంటే సరిదిద్దుకోవడం ఉత్తమమైన పనే. కానీ స్పందన లేకుండా చదివి ఆమె నన్ను వెళ్ళిపోతే ప్రయోజనం లేదు. ఎక్కువగా మనం ఇక్కడ పడిపోతుండొచ్చు. స్పందన లేకున్నా దేవుడు సీరియస్ అయిపోతున్నాడు. ఆలోచించండి ఒకసారి. స్పందన లేకున్నా దేవుడు చాలా సీరియస్ అయిపోతున్నాడు ఇక్కడ. సత్యము లేకున్నా తప్పే, ప్రేమ లేకున్నా తప్పే, నెక్స్ట్ స్పందన లేకున్నా తప్పే. రేపొద్దున తీర్పులు ఇదే ప్రశ్నలు. ఎన్ని మార్లు వినిపించలేదు నీకు, ఎన్ని మార్లు వినిపించలేదు? నువ్వు ఉన్న ప్రాంతానికే అనేక సందర్భాలలో నా దాసులు పంపించాను, మరికొన్ని సందర్భాలలో నా దాసులున్న చోటికి నిన్ను పంపించాను, నడిపించాను. ఇది పరిశుద్ధాత్మని సహాయం. నిజానికి ఇదే పరిశుద్ధాత్మని పాపమును గూర్చియు నీతిని గూర్చి అని ఏం చేస్తాడు? తీర్పును గూర్చియు ఒప్పింపజేయును.
మనం ప్రయత్నం చేస్తే ఇక్కడికి ఏం రాలేదు. ఒక నాలుగు రోజులు ఐదు రోజులు వెళ్ళి అక్కడ కూర్చుంటే ఇంకేమైనా మార్పు వస్తుందనేటువంటి ఆశతో పరిశుద్ధాత్ముడు నడిపించాడు. కొంతమందికి పాపం ఇక్కడ రావడానికి అనుకూలతనే లేకపోయినట్టుకు లేకపోయినప్పటికీ వచ్చిండొచ్చు. ఎలా సాధ్యమైంది? ఆత్మ నడిపింపది. ఉపయోగించుకోవద్దు. అదే రోమీయులకు రాసిన పత్రికలో అదే రెండవ అధ్యాయంలో నాలుగవ వచనం ఏం కనపడుతుంది చూద్దాం. రోమపత్రిక రెండవ అధ్యాయం నాలుగవ వచనం, దేవుని అనుగ్రహము మారు మనస్సు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని నువ్వు ఎరగాలి. అది ఆయన అనుగ్రహ ఐశ్వర్యం. అది దేవుని అనుగ్రహాన్ని, దేవుని అనుగ్రహ ఐశ్వర్యాన్ని గుర్తుపట్టే స్థితిలో మన జీవితాలు ఉండాలి. వీటన్నిటి గురించి మనం సీరియస్గా ఆలోచించవలసిన అవసరం ఉంది. లేదంటే ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క ప్రాబ్లం చెప్తున్నటువంటి ప్రభు మనల్ని నిలబెడితే అన్ని ప్రాబ్లమ్స్ చెప్తాడు. అంతవరకు తెచ్చుకోకుండా భలా మంచి దాసుడా దాసురాలా అని అనిపించుకునే స్థితిలోనికి మన జీవితాలు రావాలని హెచ్చరింపబడదాం.